హాయ్ అండి. చీరలకి కొంగులు సన్నగా కుట్టడానికి మిషన్ మీద రావడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, దానికోసం మన దగ్గర ఒక పాదం అయితే ఉందండి. చూడండి, ఇప్పుడు ఈ కొంగులు నేను ఎలా కుడతాను. ఇది వచ్చేసి మనకి 3 mm ఉంటుంది, 5, 6, 7, 8, ఎంత లావు కావాలంటే అంత లావు, ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా. ఇక్కడ రెండు స్క్రూస్ ఉన్నాయి కదా, పాదానికి దగ్గరలో ఉన్న స్క్రూని ఓపెన్ చేసేసి ఇలా పెట్టేసి ఫిక్స్ చేయాలి. నాకు ఈ స్క్రూ ఎంత ట్రై చేసినా రాలేదండి, చాలా టైట్గా అయిపోయింది.
అయితే నేను ఏం చేశానంటే డబుల్ టేప్ పెట్టేశానండి. కింద డబుల్ టేప్ పెడితే మనకు అలా జాయింట్ అయిపోయింది. ఇప్పుడు స్టార్టింగ్లో కొంచెం కుట్టు అనేది రాదు, తర్వాత మనం లాస్ట్కి వచ్చిన తర్వాత మళ్ళీ కుట్టుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇలా వదిలేయండి, మనం Pico చేసినా కూడా స్టార్టింగ్లో రాదు, తర్వాత మళ్ళీ కుట్టుకుంటాం. ఇప్పుడు చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతామే. మనకి పీకోకి ఎలా అయితే వచ్చిందో సేమ్ అలాగే వస్తుంది. అయితే మీరు తీసుకున్న నెంబర్ని బట్టే మనకి ఫోల్డింగ్ అనేది ఉంటుందండి. 3 నెంబర్ అయితే సన్నగా వస్తుంది, 4 అయితే కొంచెం లావు, 5 అయితే ఇంకా కొంచెం లావు, 6 ఇంకా ఇంకా అలా పెరుగుతూ ఉంటుంది అనమాట. చూడండి ఎంత సన్నగా వచ్చింది. ఇలా సన్నగా కావాలంటే మీరు 3 నెంబర్ బుక్ చేసుకోండి. కింద నేను ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. Thank you for watching.